రెండవది, నీకు విరోధముగా కొందరు వ్యక్తులను తయారు చేస్తాడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అన్నాడు కదా. వర్ధిల్లడము ఎవరికి అవకాశం ఉంది? మనుషులకే అవకాశం ఉంది కదా. యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయము 20వ వచనము చూడండి. నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధ ఆయుధము వంటి వాడవు, నీ వలన నేను జనములను విరగ్గొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరుగగొట్టుచున్నాను, గుర్రములను రౌతులను కూడా నీ వలన విరుగగొట్టుచున్నాను అని చాలా లిస్టు చెప్పాడు. నీ వలన నీ వలన చాలా చెప్పాడు. అంటే వీడొక వ్యక్తి, ఒక వ్యక్తి ఒక సాధనం, ఒక ఆయుధం. వీడు ఎవడయ్యా అంటే బబులోను రాజు. బబులోను రాజు దేవుడు వాడుకునే ఒక ఆయుధం. ఎందుకు వాడుకుంటున్నాడు? యుద్ధాయుధముగా వాడుకుంటున్నాడు. ఎందుకు వాడుకుంటున్నాడు? జనములను విరగ్గొట్టడానికి, రాజ్యములను విరగ్గొట్టడానికి, గుర్రములను, రౌతులను, రథములను, వాటిని ఎక్కిన వారిని విరగ్గొట్టడానికి, స్త్రీలను పురుషులను విరగ్గొట్టడానికి, ముసలి వారిని బాలులను విరగ్గొట్టడానికి, యవ్వనులను కన్యకలను విరుగొట్టడానికి, నీ వలన గొర్రెల కాపరులను వారి గొర్రెల మందలను కూడా విరుగొట్టడానికి, నీ వలన దున్నువారిని వారి దుక్కిటెద్దులను విరుగొట్టడానికి, నీ వలన ఏలికలను అధిపతులను విరుగొట్టడానికి నీవు నా ఆయుధము, నీవు నా ఆయుధం. కాబట్టి ఒక వ్యక్తి ఒక ఆయుధం. దేవుడు ఒక వ్యక్తిని ఒక ఆయుధంగా చేసుకున్నాడు. దీన్నే కాపీ కొడతాడు వాడు. సైతాను పెద్ద కాపీ మాస్టర్, కాపీ మాస్టర్. వాడు దేవుణ్ణి చూసి అన్ని కాపీ కొడతాడు. వాడు కూడా మనకు విరోధంగా కొందరు మనుషులను తయారు చేస్తాడు. మొట్టమొదటి ఆయుధం ఏంటి? మంత్రశక్తులు. రెండవది కొందరు వ్యక్తులు. ఆ కొందరు వ్యక్తులను వాడు ఎలాగ నీకు విరోధంగా తయారు చేస్తాడంటే, నిష్కారణంగా వాళ్ళ మనస్సులో నీ పట్ల ద్వేషము పుట్టిస్తాడు.
ఆ ద్వేషముతో వాళ్ళు రగిలిపోతుంటారు. అవకాశం ఉన్న ప్రతి కోణములో నీకు ఏదైనా నష్టం చేయాలి, అవకాశం ఉన్నన్ని విధాలుగా నీ మీద ఒక స్లాండర్ క్రియేట్ చేయాలి, అపవాదు క్రియేట్ చేయాలి, ఒక అపనింద క్రియేట్ చేయాలి, ప్రచారం చేయాలి, నీ పరువు నాశనం చేయాలి. అవకాశం ఉంటే నీకు భౌతికంగా కూడా హాని చేయాలి, కొట్టాలి, చంపాలి. ఎన్ని రకాలుగా అవకాశం ఉంటే అన్ని రకాలుగా నీకు హాని చేయాలని కరడుగట్టిన ద్వేషముతో కొంతమందిని సాతాను నింపుతాడు. దానికి కారణమేమి ఉండదు. దావీదును సౌలు ఎందుకు ద్వేషించాడు? దావీదును సౌలు ఎందుకు ద్వేషించాడు? ఏమైనా కారణం ఉందా? దావీదు వలన సౌలుకు మేలే కలిగింది కానీ ఏం కీడు కలగలేదుగా. మొత్తం ఇశ్రాయేలుకే దేవుడు గొప్ప రక్షణ కలిగించాడు దావీదు ద్వారా. మరి ఎందుకు సౌలు ద్వేషించాలి? సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. అట్లాంటి వాళ్ళు, విషపు చూపు కలిగిన వాళ్ళు నీ చుట్టూ కొంతమంది ఉంటారు. వాళ్ళు నీకు విరోధంగా సాతాను రూపించిన ఆయుధములు. మనుషులే కాబట్టి వాళ్ళు అసలు రూపాన్ని దాచగలరు, వాళ్ళు వేషధారులుగా ప్రవర్తించగలరు. లోపల పగబెట్టుకొని నువ్వంటే నాకెంతో ఇష్టం అనే నాటకం ఒక కత్తి ఆడలేదు. ఒక కత్తి తుపాకీ ఆ నాటకం ఆడలేదు. కత్తి కత్తే, కానీ మానవ ఆయుధాలు నీ మీద పగబెట్టుకుంటారు. లోపల నీవంటే ఎంతో ద్వేషం పెట్టుకొని పై పైకి మాత్రము చాలా తీయగా మాట్లాడతారు, చాలా ప్రేమగా మాట్లాడతారు. చాలా డేంజరస్ ఇలాంటి మనుషులు. సమాజంలో నీవంటే ప్రేమగా మాట్లాడే వాళ్ళందరూ నీ స్నేహితులు అనుకోవద్దు. నేను నా పాలసీ నేను చెప్తున్నా, దేవుణ్ణి ఒక్కడిని సంపూర్ణంగా నమ్ముతా, మిగిలిన వాళ్ళందరినీ నమ్మినట్టు నటిస్తా. నమ్ముతాను, కానీ 50% ఏమో వీడు మళ్ళా ఇస్కరియోతు యూదాలాగా ఎప్పుడు దెబ్బ కొడతాడో తెలీదు అనే ఒక జాగ్రత్తలోనే మనం ఉండాలి. దేవుణ్ణి మాత్రం పూర్తిగా నమ్మాలి. ఏ మనిషిని ఎంత నమ్మినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇది జ్ఞానం. మొత్తం నమ్మేస్తే తప్పకుండా వాడు ఎంత మంచోడైనా నీ కొంప ముంచుతాడు.
మొత్తం నమ్మేస్తే ఎంత మంచివాడైనా నీ కొంప ముంచుతాడు. ఎందుకంటే ముందు వాడు అట్లాంటోడు కాదు, చెడ్డవాడు కాదు. అంత నమ్మకం నీకు వాడి మీద ఉంది కాబట్టి వాడి లోపల సైతాన్ దూరుతాడు. వాడిని ఎట్టి పరిస్థితుల్లో నీవు అనుమానించవు, 100% వాడిని నమ్ముతున్నావు కాబట్టి అరే ఇతడే నాకు అనుకూలమైన సాధనం అని వాడి లోపల సాతాను దూరుతాడు. ఇక ఏదో ఒక వీక్ మూమెంట్, ఒక బలహీన క్షణంలో వాడికి నీ మీద ద్వేషం పుట్టిస్తాడు. ద్వేషం పుట్టిస్తే నువ్వు నీ పాత ఫ్రెండ్ కదా, జీవితకాలం అంతా నీ ఫ్రెండ్ వాడు, నువ్వు నమ్ముతూ ఉంటావు. కానీ వాడు నీ మీద ఏదో ఒక వ్యూహాన్ని రచిస్తూ ఉంటాడు, గొయ్యిలు గోతులు తవ్వుతూ ఉంటాడు. ఎప్పటికో కానీ కొంపంతా కాలిపోయిన తర్వాత అప్పుడు కానీ నీకు అర్థం కాదు, వీడే నా పక్కనున్నోడే ఇంత ద్రోహం చేశాడని.